Rao గారు
కనీసం ఈ కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీకి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో, అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి తప్పులకి, అవినీతికి మంత్రిగా మీరు కూడా బాధ్యులు కారా?
కాదు.
ఎందుకు కాదు?
ఎందుకు కాదు?
క్యాబినెట్ అంటే కలెక్టివ్
రోలే
వినండి వినండి వినండి
రెస్పాన్సిబిలిటీ,
లేదంటున్నారు కదా
వినండి అరే వినండి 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 వినండి
మీరు కూడా అందులో భాగస్వామి.
పొంగులేటి సుధాకర్ రెడ్డి కూడా
వీళ్ళు క్యాబినెట్ నిర్ణయానికి బాధ్యులమవుతాం, క్యాబినెట్ నిర్ణయానికి బాధ్యులమవుతాం. క్యాబినెట్ నిర్ణయం కాకుండా మంత్రులు తీసుకున్న నిర్ణయానికి మేము ఎట్లా బాధ్యులమవుతాం? ఇంకో మంత్రి తీసుకున్న నిర్ణయానికి మీరు చెప్తే టెండర్లు పిలిచింది, మాకెట్లా సంబంధం ఉంటుంది? అది
ఆయన ఇండివిజువల్ కాదు కదా,
ఎలక కాలేకనా?
అది మీరు ఇండివిజువల్ కాదు కదా, మీరు మంత్రి కదా,
క్యాబినెట్ అప్రూవల్ కదా, క్యాబినెట్ అప్రూవలే కదా అన్ని.
ఇండివిజువల్ ఇండివిజువల్ మినిస్టర్స్.
క్యాబినెట్ డెసిషన్ లేకుండా తీసుకోరు కదా అవన్నీ. ఆఖరికి క్యాబినెట్ ఆమోదం అయితే ఉంటుంది కదా,
అరే ప్రా project approval project approval cabinet ఇస్తుందండి.
అంతే కదా.
ప్రాజెక్ట్ ఎగ్జిక్యూషన్ అనేది సంబంధిత మంత్రి చేస్తాడు, సంబంధిత మంత్రి జీవోలు ఇస్తారు, సంబంధిత మంత్రి టెండర్లు పిలుస్తారు.
సార్, ఇదే ఇదే ఇదే
It means number one మీరు మీ ఉద్దేశంలో.
రైట్, కేసీఆర్
సభలో, ఇదే టీవీ నైన్ స్టూడియోలో కేసీఆర్ మొన్న అన్నారు, మాతో ట్వంటీ ఫైవ్ ఎమ్మెల్యేస్ టచ్లో ఉన్నారు అన్నారు. ఆ వాళ్ళు మీరు గేట్లు ఓపెన్ చేశారు, వాళ్ళు గేట్లు ఓపెన్ చేశారు. ఈ ఒక్కరి దాంట్లో మార్పు అయితే రాదా?
ఇప్పుడు గేట్లు ఓపెన్ చేసి కేసీఆర్ మాతో టచ్ ఉండి మాట్లాడవచ్చు, ఎవరు ఎవరితో టచ్ ఉండేది సమయం నిర్ధారిస్తుంది. అంత దూరం ఎందుకు? అసలు ఎవరు ఎవరితో ఉండాలా? ప్రజలు ఉండాలా. మీరు ఎవరితో టచ్ ఉంటే ప్రజలు ఉంటే, ప్రజలు ఎవరితో సంబంధాలు ఉంటే, ప్రజలు ఎవరి వైపు ఉంటే వాళ్ళే నాయకులు అవుతారు, అవే ప్రభుత్వాలు వస్తాయి. ఇక వ్యక్తుల గురించి ఎందుకు?
సార్, ఈ లోక్సభలో ప్రజలు ఎవరి వైపు ఉన్నారు, మీకు ఎన్ని సీట్లు వస్తాయి?
అవి కేసీఆర్ చేసింది కరెక్టా? కొనుగోలు చేసే కార్యక్రమం
మీరు మీరు కూడా అదే చేస్తున్నారు
సుధా సుధాకర్ రెడ్డి గారు అడిగిన ప్రశ్న,
సార్, ఈ లోక్సభ ఎన్నికల్లో ప్రజలు ఎవరి వైపు ఉన్నారు, మీకు ఎన్ని సీట్లు వస్తాయి, మీరు నాగర్ కర్నూలు గెలుస్తున్నారా లేదా?
నాగర్ కర్నూలు, మహబూబ్నగర్
మహబూబ్
మీ సోనియా
చెప్పండి.
నగర్ మహబూబ్ నగర్ మెయిన్ మహబూబ్ నగర్
గాంధీ తెలంగాణ ఇచ్చిందన్న కారణంతోనే ఓటు అడుగుతున్నారు మీరు ఎక్కువ. మీ క్యాంపెయిన్ మేము చూస్తే సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది కాబట్టి మనం ఓటేయాలని ఆల్రెడీ మొన్న వేశారు కదా, మళ్ళీ అదే ప్రాతిపదికన మీరు ఓటు అడుగుతున్నారు.
రుణం తీర్చేసుకున్నారు కదా సార్.
చెప్తా దానికి నేను చెప్తాను.
చెప్పండి సార్.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చాలా ఫోకస్ పెట్టు మహబూబ్ నగర్ బయట.
తెలే మొన్న మొన్న అంటారు, మొన్న ఓటు వేశారు కదా సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది మళ్ళీ ఎందుకు అంటున్నారు. నేనంటున్నా, ఏ పార్లమెంట్లో బిల్లు పాస్ అయిందో అదే పార్లమెంటులో కో సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ రుణం తీసుకోవాలంటే గతంలో ప్రధానమంత్రి పదవి అవకాశం వచ్చినా సోనియా గాంధీ తీసుకోలే, రెండు వేల తొమ్మిదిలో రాహుల్ గాంధీకి అవకాశం వచ్చినా తీసుకోలే. కాబట్టి ఈ పర్యాయము ఏ పార్లమెంటు బిల్లు పాస్ అయిందో అదే పార్లమెంటు రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసి సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ రుణం తీర్చుకోవడం కోసం కాంగ్రెస్కు ఓటేయాల్సిన అవసరం ఉంది. రెండు పర్యాలు కేసీఆర్ గారికి అవకాశం ఇవ్వడం జరిగింది. అది మన డెఫినెట్ నిదానమే, దాని తప్పే ఉంది.
బీఆర్ఎస్ భవిష్యత్తు ఏంటంటారు? బీఆర్ఎస్ను భూస్థాపితం చేస్తారంటారు. నిజంగా తెలంగాణ రాష్ట్రం తీసుకురావడంలో కీలక భూమిక పోషించిన ఆ పార్టీకి
సో డెఫినెట్ మేం చేయడం ఏంది, ఇప్పుడు బీఆర్ఎస్ను భూస్థాపితం చేయడం ఆల్రెడీ అయ్యింది. మీకు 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 జరిగి డెఫినెట్గా లేదు, డెఫినెట్గా రేపు ఉండదు కూడా.
స్పేస్ లేదంటారా భవిష్యత్తులో?
రేపు ఎన్నికల తర్వాత ఎన్నికల తర్వాత ఇంతకుముందు మీరు అడిగింది ఎన్ని స్థానాలు వస్తాయి, డెఫినెట్గా పన్నెండు నుంచి పన్నెండు నుంచి పదమూడు పద్నాలుగు స్థానాలు కాంగ్రెస్కి వస్తే బీఆర్ఎస్కు ఒకటి వస్తుందా రాదో I got my own doubt. వస్తే ఒకటి రావచ్చు, అంటే బీఆర్ఎస్ కంటే ఒకటో రెండో బీజేపీకి ఎక్కువ వస్తే రావచ్చు. నేను చేయడం కాదు, మేము స్థాపించడం కాదు, ప్రజలే చేస్తున్నారు. ఎందుకంటే మీ పది సంవత్సరాలు పరిపాలన చూసిన తర్వాత అంటే
కానీ మహబూబ్ నగర్లో ఎంపీ స్థానంలో కాంగ్రెస్ పార్టీ కనుక ఓడిపోతే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది అనేటువంటి చర్చ నడుస్తుంది, నిజమా కదా?
దానికి కొనసాగింపు సార్.
క్వశ్చనే క్వశ్చనే రాదు,
మురళి అన్నట్టు ఆ సీట్ గెలవడం ముఖ్యమంత్రి గారు చాలా ఇంపార్టెంట్. అట్లాగే నాగర్ కర్నూలు, ఆ రెండింటిలో గెలవకపోతే ముఖ్యమంత్రి గారి మీద విత్ ఇన్ the party ఉన్న ప్రెషర్ పెరిగే అవకాశం ఉందా?
ఏమి పెరగదు, ఏమి పెరగదు ఎవరికంటే. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకైనా బీజేపీలో భ్రమలు ఉన్నారు. వంద శాతం total state Congress party is united.